శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 75వ భాగము. ఉదయం చేయవలసిన కృత్యాలు అన్నీ పూర్తి చేసుకుని భరత శత్రుఘ్న వశిష్ఠులు అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కొంతసేపటికి భరతుడు, అన్నయ్య, మా అమ్మ నాకు ఇచ్చిన రాజ్యాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. అకంటకంగా పరిపాలించు. దీన్ని పరిపాలించే శక్తి నాకు లేదు. నువ్వు తప్ప మరొకడు సమర్థుడు కాడు. నీ పద్ధతిని నేను అనుసరించలేను. గుర్రాన్ని గాడిద అనుసరించలేదు. గరుత్మంతుణ్ణి పక్షి అనుసరించలేదు. ఎల్లప్పుడూ ఎవడు ఇతరులకు ఉపయోగపడుతాడో వాడి బ్రతుకు ధన్యం. తాను నాటిన మొక్కే పెరిగి పెద్దదై మహావృక్షమై నాటిన వాడికి అందకుండా పోతుంది. దాని పువ్వులు పండ్లు అతడి అనుభవానికి రావడం లేదు. ఇప్పటి పరిస్థితికి ఇది ఉపమానం. నువ్వు అర్థం చేసుకోగలవు. ఆదిత్యుడిలాగా నువ్వు సింహాసనం మీద ఉంటే నీ వెనకాల మేమంతా మదించిన కుంజరాలుగా ఆడుతాం. అంతఃపుర స్త్రీలు ఆనందిస్తారు. ప్రజలంతా సంతోషిస్తారు. మొక్క నాటినవాడు దశరథుడు, మహావృక్షం రాముడు, పువ్వులు పండ్లు అభిషేక పరిపాలనలు. భరతుడి బాధను రాముడు గుర్తించాడు. దుఃఖాన్ని ఓదార్చాడు. ఆ ఆత్మజ్ఞాని గంభీరంగా ప్రసంగించాడు. తమ్ముడు, మానవుడు దేనికి కర్త కాడు, అస్వతంత్రుడు. ఇతణ్ణి ఎల్లవేళలా యముడు లాగుతూనే ఉంటాడు. నిధులు నశించిపోతాయి, ఎదుగుదలలు పతనమైపోతాయి, సంయోగాలు వియోగాలతో ముగుస్తాయి. జీవితానికి మరణమే ముగింపు. మొగ్గిన ఫలాలకు రాలిపడటమొక్కటే భయం. పుట్టిన మనిషికి మరణమొక్కటే భయం.
గట్టిగా కట్టిన ఇల్లు క్రమక్రమంగా ఎలా శిథిలమవుతుందో శరీరం కూడా అలాగే జరామృత్యువులతో విశీర్ణం అయిపోతుంది. గ్రీష్మంలో సూర్యకిరణాలు నీటిని హరించినట్టు అహోరాత్రులు ప్రాణాల ఆయుర్దాయాన్ని హరిస్తాయి. నిలబడినా నడుస్తున్నా ఆయుర్దాయం క్షీణిస్తూనే ఉంటుంది. నిన్ను నువ్వు తెలుసుకో. నీ కోసం నువ్వు దుఃఖించు, పరితపించు. ఇతరుల గురించి ఎందుకు? జీవి మృత్యువుతోనే తిరుగుతుంటాడు, మృత్యువుతోనే కూర్చుంటాడు. సుదీర్ఘంగా ప్రయాణం చేసి చిట్ట చివరికి మృత్యువుతోనే నిష్క్రమిస్తాడు. ఈ మనుష్యులు సూర్యుడు ఉదయిస్తే సంతోషిస్తారు, అస్తమిస్తేనూ సంతోషిస్తారు. కానీ తమ జీవితం క్షయించిపోతోందని మాత్రం తెలుసుకోలేరు. కొత్త కొత్తగా ఋతువులు వస్తూ ఉంటే సంబరపడిపోతారే కానీ తమ ఆయుర్దాయం గడిచిపోతోందని గమనించరు. మన తండ్రి ధర్మాత్ముడు. రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించాడు. నిండు జీవితం గడిపాడు. యజ్ఞయాగాదులు చేశాడు. పాపాలు తొలగించుకున్నాడు. స్వర్గానికి వెళ్ళిపోయాడు. జీర్ణదేహాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోక విహారిణి అయిన దైవీ సమృద్ధిని పొందాడు. ఆయన గురించి దుఃఖించకూడదు. నీ వంటి బుద్ధిమంతుడు, పండితుడు అసలు దుఃఖించకూడదు. ఇటువంటి అనేక దుఃఖాలు అన్ని వేళలా ఎదురవుతుంటాయి. నీ వంటి ధీరులు, ధీమంతులు వీటిని పట్టించుకోకూడదు. వదిలేయాలి. స్వస్థత పొందు. దుఃఖం తొలగించుకో. అయోధ్యకు వెళ్ళు. తండ్రి ఆజ్ఞను పాటించు. నేను అంతే. తండ్రి శాసనాన్ని శిరసావహించి నెరవేరుస్తాను. దాన్ని తిరస్కరించడం నాకు న్యాయం కాదు, నీకు న్యాయం కాదు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.